స్వామివారికి అన్ని ఆగమోక్తంగా ఉండే పుష్పాలన్నీ, సహజసిద్ధంగా ఉండే పుష్పాలన్నిటి తెల్లవి రంగు పుష్పాలు, ఎరుపు పుష్పాలు, శ్వేతవర్ణం కలిగింది, గులాబీ పూలు, తర్వాత చామంతులు, బంతి పూలు మటుకు వాడరు. మనం ఆగం ప్రకారం మన ఆలయంలో బంతి పూలు అనేది అసలు ఎక్కడ వాడము. స్వామివారికి వినియోగించే పుష్పాలలో తులసి, మరువము, కదంబం పూలు, తర్వాత చామంతులు, కనకాంబరాలు, మల్లెపూలు, మల్లెలు, ఇట్లాంటి ప్రత్యేకమైన మన సాంప్రదాయపరమైన పుష్పాలన్నీ కూడా స్వామివారికి ఆరాధనకి, స్వామివారికి విశేషంగా శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకి ఎంతగా అభిషేకం చేస్తే శివుడు అంతగా సంతృప్తి చెంది భక్తులను అనుగ్రహిస్తారు. స్వామివారికి అలంకరణ ఉపచారాలు ఎంతగా అలంకరణ, బంగారు ఆభరణాలు, స్వామివారికి విశేషమైన పుష్పాలంకరణలు, ఇవన్నీ కూడా విశేషమైన ప్రీతిపాత్రమైనది. తర్వాత తీసేసి మామూలుగా మన ఆగమ శాస్త్రాల ప్రకారం అయితే ఈ పుష్పాలన్నీ తొక్కకూడదు. ఆ నిర్మాల్యాన్ని అంతా కూడా మనము పారే నదిలో వేసేయడం కానీ, అయితే వృక్షాల మొదల్లో ఎవరు తొక్కని ప్రదేశాల్లో సమర్పించడం కానీ చేస్తూ ఉంటారు. ఇంత మనకి సాక్షాత్తు శాలిగ్రామ శిలా స్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకంగా అలంకరించే పుష్పాలకి ప్రత్యేకమైన శ్రద్ధతో అప్పుడు ఒక బావిని ఏర్పరిచారు, పూల బావి అని. మనకి ఈశాన్య భాగంలో ఉంటుంది. అన్నప్రసాదాలు తీసుకొని మనం బయట వచ్చే చోట పూల బావి అని ఉంటుంది. ఆ బావిలో నిక్షిప్తం చేస్తూ ఉంటారు. అయితే పుష్పాలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఆ బావిలో నిక్షిప్తం చేసిన అప్పుడప్పుడు తీసేసి మన వాళ్ళు ఫారెస్ట్లో దాన్ని ఎవరు తొక్కని లోయల ప్రదేశాల్లో దాన్ని నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు అన్నట్టు ఆ పుష్పాలన్నీ దేవుడు వెనక ఉండే బావిలో వేస్తారు, అది ఎక్కడో పోయి తేలుతుంది అనేది ఏదో కొంచెం అదన్నీ వాళ్ళ వాళ్ళకి ఎక్కడో అనిపించిన కథల్ని అట్లా ప్రచారం చేసుకుంటున్నారు స్వామికి. అందుకనే కొండపైన మనకి ఆడవాళ్ళు కూడా తలలో పుష్పాలు పెట్టుకోకూడదు. ఇదంతా పుష్పవనం అంటారు. ఈ పుష్పవనంలో పుష్పాలన్నీ కూడా స్వామివారికే సమర్పించాలనేది మనకి ఇక్కడ స్థానికంగా ఒక ఆచారం.